కర్నూలు నగర శివారులోని జోరాపురం నుంచి వెంకయ్యపల్లె వరకు రోడ్డు నిర్మాణం చేపట్టాలని కోరుతూ సిపిఎం సిఐటియు ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. జోరాపురం నుంచి వెంకయ్యపల్లె వరకు సరైన రోడ్డు, వీధి దీపాలు లేకపోవడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు రోడ్డు నిర్మాణం చేపట్టకపోతే కలెక్టరేట్ని ముట్టడిస్తామని వారు హెచ్చరించారు.
ఈరోజు జోహరాపురం నుంచి వెంకాయపల్లె ఇండ్లు అంటే ఇందిరమ్మ ఇండ్లు రోడ్డు వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం సిపిఎం పార్టీగా. ఎందుకంటే జోహరాపురం నుంచి అక్కడ వెళ్ళడానికి చాలా ఇబ్బంది ఉంది. అక్కడ రోడ్డు శిథిలమైపోయింది. చాలామంది కూడా యాక్సిడెంట్లు అయి కింద పడుతున్నారు. మొన్ననే ఇద్దరు భార్యాభర్త టూ వీలర్ మీద పోతూ కింద పడి యాక్సిడెంట్ అయి చాలా దెబ్బలు తగిలిన పరిస్థితి ఉంది. ఆటోలు పోవాలన్నా ఏ పోవాలన్నా కష్టమైన పరిస్థితి. అక్కడికి ఆటోలో దేంట్లో పోకుంటే పోలేని పరిస్థితి ఉంది. అట్లాంటప్పుడు వెంటనే వేయాలని చెప్పేసి రోడ్డు మేము డిమాండ్ చేస్తున్నాము. గతంలో కూడా కార్పొరేషన్లో ధర్నా చేసి అక్కడ కూడా ఇవ్వడం జరిగింది, కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇవ్వడం జరిగింది, ఆర్ఎన్బి వాళ్ళని చెప్పారు వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. అయినా ఒకరి మీద ఒకరు కార్పొరేషన్ ఆర్అండ్బి అంటది, ఆర్అండ్బి రూరల్ అంటారు. ఆ రకంగా ఒకరి మీద ఒకరు నియమం వేసుకుంటారు తప్ప దాన్ని మాత్రం ఏమాత్రం రోడ్డు వేయడం లేదు. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నవి, జారి పడుతున్నారు. వాళ్ళకి ఏమన్నా అయితే వాళ్ళ కుటుంబాలు ఏమవుతాయని చెప్పేసి కనీసమైన ఆలోచన కూడా ఈరోజు అధికారులకు లేదు. అట్లాగే మంత్రి గారు ఉన్నారు, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మంత్రి గారిని, ఎందుకంటే ఆయనకు వస్తుంది ఇది కాబట్టి ఏరియా వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాము అక్కడ వేరే రోడ్డు వేపియాలని. మేయర్ గారు 19వ వార్డుకు వస్తారు. మరి మేయరు కర్నూలు నగరంలోనే ప్రథమ పౌరుడు. మరి అట్లాంటి మేయర్ గారు కనీసం రోడ్డు అయినా ఆలోచన కూడా ఆయనకు లేకుంటే మేయర్లు ఎందుకు, అధికారులు ఎందుకు? అధికారంలోకేమో ఓట్లేసి గెలిపించేది ప్రజలు, అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రము ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మేము కోరుతా ఉన్నాము, వెంటనే జోరాపురం నుంచి ఇందిరమ్మ ఇండ్లకు రోడ్డు వేయాలని డిమాండ్ చేస్తున్నాం సిపిఎం పార్టీగా.